Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో చూసుకుంటే ఈరోజు అయితే ధరలు అయితే తగ్గాయి. దిగుమతి భారీగా రావడం వల్ల ధర అయితే ఒక 100 నుంచి 150 రూపాయల వరకు అయితే తగ్గింది. ఇక ముందుగా ఫస్ట్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు ఇవి వీడియో తీసే కంటే యావరేజ్గా చెప్పేస్తున్నాను సింపుల్గా. అనంతపురం మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 350 రూపాయలు సూపర్ టాప్, 320, 300 కూడా సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 300 వరకు అయితే నడుస్తుంది. మంచి క్వాలిటీలు అంటే క్వాలిటీలు ఉన్నా కూడా తేమ అయితే ఉంది కాబట్టి ఇవి అంత నెంబర్ 1 క్వాలిటీ కాదు. ఒక రకంగా ఉండే కాయలన్నీ 200 నుంచి 300 వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర అయితే తగ్గింది. సూపర్ టాప్ 300. యావరేజ్ మార్కెట్ అంతా ఇక్కడ 100 రూపాయల నుంచి 250, 260 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.